Hello everyone, welcome to Lakshmi Chowdary Vlogs. ఈరోజు నేను ఇక్కడ కూకట్పల్లిలోనే గాజుల రామారంలో కోటి దీపోత్సవం జరిగిందండి. అదే చూడండి. ఇదైతే స్టార్టింగ్ ఎంట్రీ అండి. ఇక్కడ శివుడు, రాములు వారు, శివలింగం మూడు ఉన్నాయి. ఇది లోపలి ద్వారం. స్టార్టింగ్ ఇక్కడ శివయ్యని పెట్టారండి. అలాగే ఎదురుగుండా శివలింగం, ముందు నందీశ్వరుడు. అక్కడ స్టేజ్ మీద చాలా బాగా చేశారండి. లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం, అలాగే శివపార్వతుల కళ్యాణం కూడా చేశారు. లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం ఫస్ట్ చేశారు, తర్వాత శివపార్వతుల కళ్యాణం చేశారు. కళ్యాణం కంటే ముందు శివలింగానికి అభిషేకం చేశారండి. ఇక్కడ వీరభద్రుడు, వెంకటేశ్వర స్వామి అందరినీ పెట్టారు స్టార్టింగ్. ఇక్కడ శివలింగానికి ఫస్ట్ అభిషేకం చేసిన తర్వాత కళ్యాణం స్టార్ట్ చేశారండి. కళ్యాణం అయిపోయిన తర్వాత కోటి దీపోత్సవం జరిగింది.